అందరికీ నమస్తే, welcome to our channel. Uttarandhra వాసులకు కూటమి ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ మధ్యన ఉత్తరాంధ్ర వాసులందరూ కూడా శుభవార్త తర్వాత శుభవార్త వింటూనే ఉంటున్నారు. దేనికి శుభవార్త అంటే, మన రాష్ట్రం ముందడుగు వేయడానికి విశాఖపట్నం తీరం ఒక కీలక కేంద్రంగా మారబోతుంది. ఇప్పటికే IT హబ్గా మారింది, అదేవిధంగా ఫైనాన్షియల్ హబ్గా మారబోతుంది. దాంతోపాటు ఇప్పుడు ఒక రాష్ట్రం కానీ ఒక నగరం కానీ అభివృద్ధి చెందాలి అంటే మరీ ముఖ్యంగా అక్కడ ప్రధానంగా ఉండాల్సింది రవాణా మార్గం. రవాణా సౌకర్యం అనేది సరిగ్గా లేకపోతే అక్కడికి ఎంత పెద్ద పెద్ద పెట్టుబడిదారులు వచ్చినా సరే రవాణా సౌకర్యం లేనందువల్ల పనులు వెంటనే త్వరగా అయ్యే అవకాశం కనిపించదు. సో దానివల్ల మనం చేయాల్సిన పని ప్రతిదీ కూడా ల్యాగ్ అవుతూ వస్తుంది. అయితే ఇప్పుడు విశాఖపట్నానికి మరి కూటమి ప్రభుత్వం ఏం గుడ్ న్యూస్ చెప్పింది అంటే, ఉత్తరాంధ్ర వాసుల ఎన్నో ఏళ్ల కలను కూటమి ప్రభుత్వం నెరవేర్చబోతుంది. అదేంటి అంటే, మరి వైజాగ్లో మెట్రో ప్రాజెక్టుకి కేంద్రం ఆమోదం తెలిపింది. అంతేకాకుండా బడ్జెట్లో నలభై శాతం కేంద్రమే భరిస్తుంది, మిగిలిన అరవై శాతం మరి ఆర్థిక వ్యవస్థలతోనూ అదేవిధంగా కూటమి ప్రభుత్వం మాట్లాడి ఆ విధంగా కూడా మిగిలిన బడ్జెట్ని అయితే సమకూరుస్తుంది కూటమి ప్రభుత్వం. సో ఈ ఒక్క మాట ఉత్తరాంధ్ర వాసులకు ఎంత ఆనందం కలిగించబోతుంది అంటే, మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం, ఒక ఒక ప్రాంతం కానీ ఒక నగరం కానీ అభివృద్ధి చెందాలంటే రవాణా సౌకర్యం గ్యారంటీగా కావాలి. అఫ్ కోర్స్ వైజాగ్ అనేది చాలా పెద్ద సిటీ, రవాణా మార్గం కూడా బాగానే ఉంటుంది, వాహనాల సౌకర్యం కూడా ఉంటుంది. అయితే మరి ఒక మహానగరంలో ఎంత జనాభా ఉంటుంది, వేరే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో మనకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటికి కూడా ఇది కేంద్రంగా ఉంది, ఉద్యోగ కేంద్రంగా ఉంటుంది, వ్యాపార కేంద్రంగా ఉంటుంది. కాబట్టి చాలామంది జనాభా వస్తారు. మరి అందరూ ఒకేసారి వెళ్తే ట్రాఫిక్ జామ్ అనేది చాలా చాలా సహజం. అయితే ఈ ట్రాఫిక్ జామ్ని నియంత్రించాలి అంటే దానికి సరైన మార్గం ఏదైనా ఉంది అంటే అది మెట్రో. ఈ మెట్రో రైలు ఏం చేస్తాయని ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే మరి ఏ విధంగా ఈ మెట్రో లైన్ని తీసుకెళ్తున్నారు, ఏ ప్రాంతంలో వేస్తున్నారు అనేది ఒక్కసారి డీటెయిల్గా చూద్దాం. ఏంటి అంటే ఈ మెట్రో ప్రాజెక్ట్ అనేది బై లెవెల్ వయాడక్ట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ మెట్రో చూసుకుంటే కనుక ఆ మెట్రోస్ ఎలా ఉంటాయి, ప్రధానంగా వెళ్ళే రహదారుల్లోనే, ప్రధానంగా వెళ్ళే రోడ్లోనే రోడ్డుకి అటువైపు ఇటువైపు అంటే ఇటువైపు వెళ్ళే వాళ్ళు అటువైపు వాళ్ళు వచ్చే వచ్చే వాళ్ళకి మధ్యలో పెద్ద పెద్ద పిల్లర్స్ వేసి ట్రైన్ అనేది వెళ్ళడానికి రావడానికి అనేది మార్గాన్ని, మెట్రో మార్గాన్ని అయితే వేయడం జరిగింది. ఆ విధంగానే సేమ్ దాన్ని ఏమంటారంటే రహదారులు గుండానే, అంటే పైన ట్రైన్లు ప్రయాణించవచ్చు, అలాగే ఆ మెట్రో లైన్ కింద ఉన్నటువంటి రోడ్డు నుంచి కూడా ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. దీన్నే బై లెవెల్ వయాడక్ట్ అంటారండి. సో ఈ విధంగా అయితే మరి కూటమి ప్రభుత్వం మొత్తానికి విశాఖలో ఉన్నటువంటి అతిపెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది ట్రాఫిక్. ఏ మహారా ఏ మహానగరానికైనా ఉండేది ప్రధానంగా ట్రాఫిక్ అండి. సో దాన్ని నియంత్రిస్తే కనుక చాలా వరకు సమయం ఆదా అవుతుంది. అంతేకాకుండా ఆదాయం కూడా వృధా కాకుండా ఉంటుంది. అన్నిటికీ మించి పనులు వేగవంతంగా జరుగుతాయి. అయితే మరి ఏ విధంగా ఈ మెట్రో లైన్ని తీసుకెళ్తున్నారో చూద్దాం. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఢిల్లీ పర్యటనలో ఈ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ లభించింది, అంటే కేంద్రం ఆమోదించింది. సుమారు డెబ్బై ఏడు కిలోమీటర్ల పొడవైన మెట్రో నెట్వర్క్ డిపిఆర్కు కేంద్రం ఆమోదం తెలపడంతో మరి విశాఖవాసుల దశాబ్దాల కల అయితే నెరవే నెరవేరబోతుంది. మనం ఇందాకే డిస్కస్ చేసుకున్నాము, మరి ఎన్నో ఎంతో కాలం నుంచి అనుకుంటున్నాం. అయితే సరైన ప్రభుత్వం ఉంటేనే ఏదన్నా ముందు చూపుతో ఆలోచించి చేస్తుంది. ఆ విధంగానే ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ రూపురేఖలే మారిపోతున్నాయి. ప్రపంచ దిగ్గజాలకు సంబంధించిన సీఈఓలు అందరూ కూడా వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఒక ముందడుగు వేశారు, ఎంఓయూలు చేయించుకున్నారు, గ్రౌండింగ్లు కూడా చాలా వరకు మొదలయ్యాయి. ఆ విధంగానే మరి అవి ఎంత అభివృద్ధి చెందాలన్నా సరే ఒక మెట్రో లైన్ ఉంటే ఇంకెంత సులభతరంగా ఉంటుందని చెప్పేసి ఆలోచించి కూటమి ప్రభుత్వం ఈ విషయాన్ని మరి ఢిల్లీలో కేంద్రంతో మాట్లాడి Chandrababu నాయుడు గారు మొత్తానికి దీనికి ఆమోదం తెలిపేలాగా చేశారు. ఈ ప్రాజెక్టులో భాగంగా నగరం నలుమూలల ఇరవైకి పైగా స్టేషన్లు నిర్మించబోతున్నారు. ఎన్ని ఉన్నాయండి స్టేషన్లు అంటే ఇరవై స్టేషన్లు పైగానే ఉంటున్నాయి. అంటే ఇప్పుడు సాధారణంగా రైల్వే స్టేషన్లు, మామూలుగా రైల్వే స్టేషన్లు అయితే ప్రతి చోట వెంట వెంటనే స్టాప్లు ఉండవు. కానీ మెట్రోకు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఏరియాకి ఒక మెట్రో స్టాప్ ఉండడం వల్ల జనాలు ఈజీగా సులభతరంగా వస్తారు. కాస్త దూరాన్ని కూడా కింద ఇబ్బంది పడకుండా త్వరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని స్టేషన్లు ఉన్నాయంటే ఏకంగా ఇరవైకి పైగా స్టేషన్లు ఈ వైజాగ్ మెట్రోకి అయితే ప్లాన్ చేయడం జరిగింది. తొలి దశలో మెట్రో రైలు స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు ప్రధాన కారిడార్లో పరుగులు తీయనుంది. ఈ మార్గం ఏ ప్లేస్ని కవర్ చేస్తుందంటే ఫస్ట్ది గాజువాక ఎన్ఏడి జంక్షన్ ఒకటి, అదేవిధంగా ఆర్టీసీ కాంప్లెక్స్, ఇలా అత్యంత భారీగా ఉన్నటువంటి ఏరియాస్లో ఉండే ప్రధాన ప్రాంతాలను కలుపుతూ సాగుతుంది. దీనివల్ల మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్లుగానే ట్రాఫిక్ అనేది చాలా ట్రాఫిక్ కష్టాలు తీరడమే కాకుండా ప్రయాణ సమయం భారీగా తగ్గుతుంది. తర్వాతి దశలో ఈ మెట్రో లైన్ను అంతర్జాతీయ విమానాశ్రయం మరి ఏదైతే నిర్మించబడుతుందో భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ వరకు కూడా ఈ మెట్రో సౌకర్యం కూడా కలుగుతుంది. అంటే విమానాశ్రయం వరకు కూడా ఇలా ఉండడం వల్ల చాలామంది కరెక్ట్గా ఫ్లైట్కి వెళ్ళాలంటే కింద ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోద్ది. కానీ మెట్రో ఉండడం వల్ల సమయానికి చేరుకుంటాము. అఫ్కోర్స్ కాస్త రద్దీగా ఉన్న కాస్త సమయాన్ని మనం ఓర్చుకుంటే మన సమయానికి అయితే మనం వెళ్ళిపోతాం. సో ఆ విధంగా అయితే కూటమి ప్రభుత్వం మొత్తానికి కూటమి ప్రభుత్వం ఉత్తరాంధ్ర వాసుల ఎన్నో ఏళ్ల కలనైతే నెరవేర్చబోతుంది. ఇది కూడా త్వరలోనే పనులు ప్రారంభమవుతుంది. అత్యంత త్వరలోనే వైజాగ్లో కూడా ఒక మంచి మెట్రో అయితే రాబోతుందని కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో గైస్, ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.